ఈ గుండ్లకమ్మ ఒకప్పుడు ఇంకా బాగా వర్షాలు ఎక్కువైతే ఉధృతంగా వస్తుంది, పైనుండి వెళ్ళిపోతుంది.
పైనుంచి పోద్దండి అది. ఉమ్. ఉమ్.
రవి గారి కాన్స్టిట్యున్సీ.
అదే అక్కడ రిజర్వాయర్ అది.
అవును, దీని మీదనే రిజర్వాయర్ కట్టారు చివరిలో.
ఇరవై ఐదు అక్కడ పది టీఎంసీలు ఎంత ఇదండి ఇక్కడ.
సో అంటే ఇది ఇది ఒక చిన్న చెక్ డ్యామ్ కట్టడం వలన ఈ నీళ్లు నిలబడ్డాయి, లేకపోతే ఈ నీళ్ళు వెళ్ళిపోయాయి.
అవును, అంతే.
సో ఈ చెక్ డ్యామ్ వలన అయ్యో ఆ పశువులకు నీళ్లు, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్కి మంచినీళ్ళు ఈ చెక్ డ్యామ్ వలన. అట్లాగే రైతులు ఇంజన్లు పెట్టి మెట్ట పంటలు పండించుకుంటారు రెండు వైపులా, రైతులకి దిగుబడి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. సో ఇలాంటి చెక్ డ్యాములు ప్రతి ఐదారు విలేజ్లకి, అంటే ఒక రెండు మూడు చోట్ల మూడు చోట్ల ఇలాంటి చెక్ డ్యాములు ఇప్పుడు కొత్త టెక్నాలజీ తోటి తక్కువ కాస్ట్తో అయ్యేది, దాన్ని డీటెయిల్స్ తెప్పించండి.
అదే మొన్న ఎవరు అన్నారు తక్కువ, అదే అంటున్నాను ఇప్పుడు. మొన్న ఎవరో చెప్పారు అది. ఉమ్.
ఇలాంటి చెక్ డ్యాములు ఈ గుండ్లకమ్మ వాగులు మా నియోజకవర్గంలో ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంది. ఒక మూడు చోట్ల ప్రతి పది కిలోమీటర్లకు ఒక చోట కడితే దానివల్ల ఈ నీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్కి మంచి నీళ్ళు.
అంటే ఒక చిన్న చిన్న చెరువుల కింద అలా ఉంటుంది మీకు ట్యాంక్స్.
అవును అవును. సో ఇవి వీటి వల్ల బహుళార్థ ప్రయోజనాలండి. పశువులకు నీళ్లు, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్కి మంచినీళ్ళు. ఎందుకంటే ఈ ఫ్లోరిన్ వాటర్ ఈ రోడ్డుకి రోడ్డుకి ఇరుపక్కల మొత్తం ఫ్లోరైడ్ వాటర్, అంటే ప్రజలకు తాగునీరు ఇవి చాలా మంచివి ఎన్ఎస్పి నీళ్ళు కాబట్టి. కాబట్టి మాకు తాగునీరు ఇవ్వాలి.
ఇప్పుడు మనకి ఇది ఇది ఒకటి ఇది ఇది ఒకటే ఉందండి ఇప్పుడు ఇక్కడ జిల్లా.
దీనికి ఏంటంటే అన్నగారు, మెయిన్ కెనాల్ నుండి దీనికి ఒక అవుట్లెట్ ఇవ్వాలి గుండ్లకమ్మకి నీళ్ళు ఇవ్వటానికి.
ఉమ్.
దీనికి ఇప్పుడు నేరుగా ఇవ్వటానికి ఒక తూము లేదు.
ఉమ్. ఓకే.
ఎస్కేప్ ఛానల్స్ ద్వారా ఎయిటీ ఫైవ్ ఎస్కేప్ ద్వారా ఇస్తున్నారు. అట్లా కాకుండా మాకు ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుండి ఇచ్చినట్టయితే ఒక చిన్న తూమిస్తే మనకి ఎప్పుడు కావాలప్పుడు వాటర్ వదులుకోవచ్చు. ఒక్కోసారి సాగర్లో ఫుల్ అవుతాయి నీళ్ళు, అవన్నీ ఇది ఇవి నింపుకోవచ్చు, వీటి ద్వారా మళ్ళీ చెరువులు నింపుకోవచ్చు, లేదా చెక్ డ్యాములు కట్టుకుంటే నువ్వు వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు.
అదే యాక్సెస్ ఉన్నప్పుడు లైన్ చేస్తాం. ఇది ఎప్పుడు కట్టారండి చెక్ డ్యామ్? ఇది
రెండు వేల పదిహేనులో మనం కట్టాము గారు.
రెండు వేల పది.
ఇప్పుడు దీనివలన ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడ ఒక్క ఇది ఒక్కటే ఉంది.
ఇది ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయి పైన?
అంటే ఇలాంటి పది కిలోమీటర్ల కోటి మీ ఆధ్వర్యంలో మాకు చెక్ డ్యాములు కావాలి.
ఉన్నాయన్నారు ఏదైనా ఉంటే central government.
So main canal నుండి దీనికి తూమి ఇవ్వాలన్నగారు మెయిన్ అది. ఇప్పుడు ఏంది, ఎక్కడో ఎస్కేప్ ఛానల్ నుండి చాలా దూరం నుండి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది ఆ ఒడ్డు మీద నూజెల్ల మండలం అండి.
ఇప్పుడు ఈ చెక్ డ్యాములు ఉంటే వర్షం వచ్చినప్పుడు కూడా నీళ్లు నిలవ ఉంటాయి.
Okay okay.
ఆ నీళ్లు వేస్ట్గా పోకుండా ఆ చెక్ డ్యాముల వల్ల మనకు చాలా ప్రయోజనాలు అన్నగారు. అట్లాగే మెయిన్ కెనాల్ నుండి దీనికి ఇప్పుడు ఎస్కేప్ ఛానల్ ద్వారా కాకుండా ఒక చిన్న తూమి ఇచ్చినట్టయితే అది శాశ్వత పరిష్కారం.